ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని నూతనంగా నిర్మిస్తున్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఆలయ కమిటీ తుమ్మోజీ రామ్మూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ స్థల విషయంలో అన్ని పార్టీల నాయకులతో మాట్లాడి సరైన అనుమతులతోనే నిర్మించడం జరిగిందని ఆయన అన్నారు. మండేపూడి శ్రీనుకు స్థల విషయంలోనే తులము ఫలము ఇచ్చారని తురక నారాయణ కూడా అనుచితంగా వ్యాఖ్యానించడంపై ఆలయ కమిటీ ఖండించింది. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీల్ని, సర్పంచుల్ని, గ్రామ పెద్దల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా కలిసాం. అందరినీ ఏకం చేసి సాయిబాబా గుడిలో మేము మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళందరూ మీకు సహకరిస్తాం అని చెప్పారు. మాకు సహకరించారు. వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ గారితో కూడా కొంచెం పెద్దగా కాకుండా కొంచెం మాట్లాడి మాకు మీరు ఇక్కడ కట్టుకోండి అని అందరు రాజకీయ నాయకులు చూపించినాకనే మేము అక్కడ కట్టుకోవడం జరిగింది. కానీ మేము మండేపూడి శ్రీనుకి కానీ ఇంకెవరికి కానీ అర్ధ రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర నుంచే మేము చందాల రూపాయలు 10,000 5,000 చొప్పున మేమే వసూలు చేసుకున్నాం. మండేపూడి శ్రీను గారి మీద డబ్బులు మేము తులమో పొలమో అనే ఆరోపణ మన తురక నారాయణ గారు చేసేటం జరిగింది. దాన్ని మేము తురక నారాయణ గారు కూడా అడిగాం, ఎందుకయ్యా నువ్వు అట్లా ఎందుకన్నావు, చూపించిన దాంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా ఆ రోజు, నువ్వు అట్లా ఎందుకు అన్నావు అని అంటే, కాదు బాబాయ్ పోలో వచ్చింది బాబాయ్ గబుకున్నా అనేసిన అంటే పోలో ఏ మాట కొడితే ఆ మాట అంటావా, అసలు అదే పద్ధతి ఎందుకన్నా నువ్వు పెద్ద మనిషి మీద నిందేయటం అనేది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు, భవిష్యత్తు నీకు మంచిది కాదు అని చెప్పి పంపించడం జరిగింది. మండేపూడి శ్రీను గారికి ఇట్లాంటి దానికి ఎట్లాంటి సంబంధం లేదు. అది పరిస్థితి.